హాయ్ అండి, welcome to our channel Vijaya Embroidering work. ఈరోజు అయితే చాలా డేస్ అవుతుందండి నేను వీడియో అప్లోడ్ చేయక. అందుకు మీ దగ్గరికి మంచి మంచి డిజైన్స్, లేట్ అయినా సరే మంచి డిజైన్స్ చూపించాలి అన్నట్టు ఈ వీడియోలో మీకు అన్ని కొత్త కొత్త డిజైన్స్ అయితే పట్టుకొచ్చానండి. ఒకటి ఒకటిగా మెల్లిగా చూడండి, అసలు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా కంప్లీట్గా చూడండి. మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే నేను స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. చేసి మీకు కావాల్సిన కలర్ కాంబినేషన్ చెప్పినా కానీ కస్టమైజ్ చేసేసి చేసిస్తాను. ఇక్కడ వచ్చేసి నెట్ పైన అండి blue colour net, pink colour cloth అన్నట్టు, తన సారీ బ్లూ అన్నట్టు, పింక్కు పింక్కు అంత బాగుంటుందో బాగుండదో అనేసి నేనైతే పింక్ కలర్కి లైట్ బ్లూ కలర్ నెట్ తీసుకున్నాను. తన సారీ కలర్ నెట్ తీసుకొని ఇలా అయితే బ్యాక్ అయితే కంప్లీట్ చేశానండి. చాలా సూపర్గా వచ్చింది, ముడికుట్టుతో అయితే ఎక్సలెంట్గా వచ్చింది. ఇంకా తర్వాత నెక్స్ట్ మనకు రెండు మిషన్లు ఉన్నాయి కదా, ఒక మిషన్ పైన ఒకటి నడుస్తుంది, ఇంకో మిషన్ పైన ఇది నడుస్తుంది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ చిన్న చిన్న పికాకులతోటి పాట్ నెక్, ఇది కూడా బ్లూ కలర్ సారీ, అదేమో కొంచెం లైట్ పింక్ ఉంటుంది, ఇదేమో డార్క్ పింక్లో ఉంటుంది బ్లౌజు. అయితే ఇంకా ఇక్కడ కూడా ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. హ్యాండ్ టూ హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయింది, బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి ఇది కూడా అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే. నాకు నేను కూడా ఫస్ట్ టైం వేసాను, ఎంత మంచిగా వస్తుంది అయితే నేనైతే అనుకోలేదు. అందుకు అయితే ఫస్ట్ వేరే సిస్టర్కి వేసాను, అది చూసి తను సెలెక్ట్ చేసుకొని ఇదే ఇచ్చిపోయింది అన్నట్టు, అంత బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సింపుల్ డిజైన్ అండి, మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది ఈ డిజైన్ కూడా. ఇంకా ఇక్కడైతే చాన్బాలి డిజైన్ అంటారు, నేనైతే దీని పేరైతే చాన్బాలి డిజైన్ పేరు పెట్టేశాను. హ్యాండ్స్ అయితే టూ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా బ్యాక్ అన్నట్టు, బ్యాక్ సైడ్ బూటీ వాళ్ళు కస్టమర్ వద్దు అన్నందుకు నేనైతే బ్యాక్ సైడ్ బూటీ వేయలేదు అన్నట్టు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మందార పూల డిజైన్ పెట్టాను, దీని పేరు. కస్టమర్స్ నా దగ్గర చాలామంది వచ్చి అక్క మందార పూల డిజైన్ వేయండి అని అంటారు వీటిది, ఎందుకంటే రెగ్యులర్గా వేస్తూ ఉంటాము, అంత బాగుంటుంది. ఇక్కడ త్రీ కలర్స్ యూజ్ చేసి వేసాను, బ్యాక్ అయితే ఆ విధంగా ఉంది. ఇంకా ఇది వచ్చేసి హ్యాండ్స్ అన్నట్టు, చిన్న పిట్ట డిజైన్ లాగా మందార పువ్వు పైన ఒక పిట్ట వచ్చి వాలినట్టుగా అయితే హ్యాండ్ ఉందండి. చాలా బాగా వచ్చింది. కస్టమర్ నాకేం చెప్పలే కానీ నాకెందుకో మంచిగా అనిపించింది అని అనిపించింది. కస్టమర్ కేసు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనేసి అయితే వేశాను. ఇక్కడ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ నన్ను మామూలుగా తంటాలు పెట్టలేదు, మామూలుగా గోలలేదు ఈ బ్లౌజ్ది. ఫస్ట్ బ్యాక్ కంప్లీట్ చేశాను, అది పోయి మధ్యలో నీడిల్ దగ్గర అనేది క్లాత్ ఇరికిపోతూ ఉంటుంది అన్నట్టు, మళ్ళీ అది క్లియర్ చేసి మళ్ళీ పెడితే మళ్ళీ ఆ విధంగానే అయిపోయింది. ఇదంతా తంటాలు కాదనేసి మళ్ళీ వేరే క్లాత్ తెచ్చి అయితే వేయడం జరుగుతూ ఉందండి. అసలు మస్తు నన్ను ఇబ్బంది పెట్టేసింది. అసలు వన్ డేలో అయిపోయేది, వన్ అండ్ హాఫ్ డే పట్టింది, అంత టైం పట్టింది ఈ బ్లౌజ్కి అయితే. ఇంకా బ్యాక్ హ్యాండ్స్ అయితే ఇంకా మిగిలిన పార్ట్ వదిలేసి వేసానండి, మళ్ళీ క్లాత్ మొత్తం వేస్ట్ అయిపోతుంది అనేసి.
ఇదైతే వర్క్ అయితే చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా వస్తుంది. చిన్న చిన్న కుట్టు మగ్గం వర్క్ లుక్ తోటి అయితే వస్తుందండి. ఎంత నీట్గా అసలు హ్యాండ్తో కుట్టారా అన్నట్టు కాకుండా ఇంకా చాలా ఎక్సలెంట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మన రెగ్యులర్గా వేసే డిజైన్ అండి. నేను మిషన్ తెచ్చినప్పటి నుండి అయితే వేస్తున్న డిజైన్ ఇది. అసలు ఎప్పటికీ ఓల్డ్ అనేది కాదు ఈ డిజైన్, అంత బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ డిజైన్స్ వచ్చేసి మగ్గం వర్క్. నేను మగ్గం వర్క్ కూడా వేయిస్తాను కదా, ఒకే కస్టమర్స్ అయితే ఇవన్నీ డిజైన్స్ వేయించుకున్నారు. ఇంకా అలా నేను లైన్గా అంటే ఇట్లా పెట్టేసుకొని అయితే వీడియోస్ తీస్తున్నానండి. ఇది షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను ఇన్స్టాలో, అందుకే ఇలా వస్తుంది. అసలు చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి ఇక్కడ కూడా ఒకే సిస్టర్వి అనమాట, ఫోర్ బ్లౌజెస్ తనే కూడా కంప్లీట్ అయిపోయినాయి అనేసి తనకు వీడియో పెడదాము, అట్లా మన యూట్యూబ్ ఛానల్ కూడా యూజ్ అవుతుంది అనేసి అయితే షార్ట్ వీడియో లాగా తీసాను. ఇదైతే ఇది కూడా ఇందులో అయితే యాడ్ చేస్తున్నానండి. చాలా బాగా వచ్చింది. ఈ డిజైన్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయండి. అసలు ఒకటి ఒకటి ఒకటిగా చూస్తూ ఉంటే చూస్తా కొద్దీ చూడాలనిపించే అంత బాగున్నాయి. అన్నీ న్యూ డిజైన్సే అండి నేను వేసేది. ఇక్కడ కూడా సింపుల్ డిజైన్, కొంచెం పెద్ద వయసు వాళ్ళకు అన్నట్టు. ఇందులో ఇంతకుముందు చూపించిన వీడియోలో ఇది ఒక వీడియో అన్నట్టు. ఆ డిజైన్లోనే ఇది షార్ట్ వీడియో సింగిల్గా అప్లోడ్ చేద్దామన్నట్టు తీశాను. చూడండి ఎంత బాగుందో, దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను మీకు. ఇంకా ఈ డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి. అసలుకు ఈ కుట్టు పేరు నాకు పేరు ఐడియా తెలియదు కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. అందుకే నేనైతే క్లియర్గా మీకు చూపిస్తున్నాను దగ్గర నుండిగా. మీకు నచ్చితే అయితే మనకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి కలర్ కాంబినేషన్ చెప్తే నేను అయితే మీకు వేసి పంప్ కొరియర్ చేయగలుగుతున్నానండి. ఎవరికైనా మా కంప్యూటర్ వర్క్ డిజైన్స్ కావాలన్నా కానీ నేను సేల్ చేస్తానండి. నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు మెయిల్ ద్వారా పంపించేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మగ్గం డిజైన్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. నేను మీకు ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ వర్క్ జరిగేటప్పుడు తీసిన వీడియో అన్నట్టు ఇది కొంచెం కూడా అప్లోడ్ చేసేద్దాం అన్నట్టు చేస్తున్నా. ఒకే సిస్టర్కి ఎన్ని డిజైన్స్, ఒకే డిజైను ఒక త్రీ ఫోర్ వేయించుకున్నారు అన్నట్టు వాళ్ళ సిస్టర్స్ వాళ్ళందరూ కలిసి. అలా ఇవన్నీ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి అసలు ఎక్సలెంట్గా నాకు చాలా బాగా నచ్చింది ఈ డిజైను. మీకు మగ్గం వర్క్ కావాలన్నా కూడా మేము వేసి పంపించగలుగుతామండి. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా మన వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉండండి. మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకైతే ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నాను. డైలీ ఒక నాకైతే మంచి కామెంట్స్ అయితే పెడుతూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.